TelanganaJagruthi ఆధ్వర్యంలో కొనసాగుతున్న జాగృతి జనం బాట కార్యక్రమంలో భాగంగా శేరిలింగంపల్లి నియోజకవర్గ పర్యటనకు కల్వకుంట్ల కవిత గురువారం ఉదయం హైదరాబాద్ నుండి బయలుదేరారు. యువతలో అవగాహన, సామాజిక బాధ్యత, మాదక ద్రవ్యాల నిషేధం, బెట్టింగ్పై నియంత్రణ వంటి అంశాలను ప్రధానంగా తీసుకుని జరుగుతున్న ఈ కార్యక్రమంలో వేలాది మంది యువత, విద్యార్థులు పాల్గొంటున్నారు. పర్యటనలో భాగంగా కూకట్పల్లి KPHB colony చౌరస్తాలో ఉన్న మహాత్మాగాంధీ విగ్రహానికి కవిత పుష్పమాల అర్పించి నివాళులర్పించారు. దేశాన్ని మార్చే శక్తి యువతలో ఉందని, గాంధీ చూపించిన అహింసా సత్యమార్గం నేటికీ సమాజానికి మార్గదర్శకమని ఆమె ఈ సందర్భంగా పేర్కొన్నారు. గాంధీ విగ్రహం వద్దకు చేరుకున్న ఆమెకు స్థానిక నాయకులు, మహిళా సంఘాలు, జాగృతి కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. పర్యటనలో భాగంగా ప్రాంతంలోని పలు విద్యాసంస్థల విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. KPHB Serilingampally ప్రధాన రహదారిపై విద్యార్థులు కల్వకుంట్ల కవితకు మంగళహారతివ్వటం, పుష్పగుచ్ఛాలు అందించటం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. విద్యార్థుల ఉద్వేగభరిత స్వాగతానికి స్పందించిన కవిత, మీ అభిమానం నాకు శక్తి, మీ భవిష్యత్తును రక్షించడానికే మాదక ద్రవ్యాలపై జాగృతి ఈ పోరు కొనసాగుతోంది అని అన్నారు. జాతీయ రహదారిపై Say No to Drugs, Say No to Betting rally తర్వాత జాతీయ రహదారి 65పై కవిత ఆధ్వర్యంలో భారీ అవగాహన ర్యాలీ జరిగింది. Say no to drugs, say no to betting, your future matters వంటి నినాదాలతో విద్యార్థులు, యువత పెద్ద సంఖ్యలో ర్యాలీలో పాల్గొన్నారు. ప్లకార్డులు, బ్యానర్లు, పోస్టర్లు పట్టుకున్న విద్యార్థుల సందేశాలు ర్యాలీ మొత్తం ప్రజల్లో సందేశాత్మక వాతావరణాన్ని సృష్టించాయి. ర్యాలీకి పక్కన ఉన్న దుకాణదారులు, ప్రయాణికులు కూడా ఆసక్తిగా వీక్షించారు. కవిత మాట్లాడుతూ, డ్రగ్స్ దుర్వినియోగం వల్ల లక్షలాది మంది యువత జీవితం నాశనం అవుతోంది. ఇది కుటుంబాలను మాత్రమే కాదు, సమాజాన్నే దెబ్బతీస్తోంది. బెట్టింగ్ కూడా విద్యార్థుల భవిష్యత్తును ప్రమాదంలో పడేస్తోంది. జాగృతి ఇవి రెండింటిపైన రాష్ట్రవ్యాప్తంగా విస్తృత ప్రచారం చేస్తోంది అని తెలిపారు. జాగృతి కార్యకర్తలకు కవిత పిలుపు. జాగృతి వాలంటీర్లను ఉద్దేశిస్తూ ప్రతి కాలనీలో, ప్రతి కాలేజీలో, ప్రతి గ్రామంలో డ్రగ్స్ వ్యతిరేక అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని సూచించారు. యువతను దారితీపించే మత్తు పదార్థాలు, అక్రమ బెట్టింగ్లపై న్యాయపరమైన కఠిన చర్యలు తీసుకోవడమే కాదు, సమాజంలో అవగాహనను పెంచడమే నిజమైన పరిష్కారమని వివరించారు. Bureau report, Hyderabad, SPURTHI INDIA NEWS ప్రతినిధి లక్ష్మణ్ చారి నివేదిక. Stay tuned, SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
శేరిలింగంపల్లి నియోజకవర్గం నుండి మా కార్యక్రమాన్ని ప్రారంభించినాం.
శేరిలింగంపల్లి పర్టికులర్ గా చూడడానికి చాలా పెద్ద కాన్స్టిట్యుయెన్సీ అనిపించిన మరి ఇక్కడ అనేక మంది పేదవాళ్ళు ఉన్నారు, పేద బస్తీలు ఉన్నాయి, ఆ బస్తీలలో సమస్యలు ఉన్నాయి. 2014లో 64 చెరువులు మరి శేర్లింగంపల్లిలో ఉంటే ఇవాళ అనేక చెరువులు కబ్జాకు గురైనాయి. దానికి జవాబు ఎవరు అన్న విషయం కూడా హైదరాబాద్ ప్రజలు, శేర్లింగంపల్లి ప్రజలు ఆలోచించుకోవాలి. ఒక పక్క వారసత్వంగా వచ్చిన తెలంగాణ ఆస్తులు పోయినాయి, ఇంకొక పక్క పేద ప్రజలకు ఎటువంటి ఫెసిలిటీస్ పెరగలేదు, ఇంకొక పక్క పెరుగుతున్నటువంటి ట్రాఫిక్, అన్ని చోట్ల నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అవుతున్నటువంటి ఇతర రాష్ట్రాల ప్రజలు, రకరకాల కష్టాలు శేర్లింగంపల్లిలో ఉన్నాయి. అవి తెలుసుకోవడానికి ఇవాళ శేర్లింగంపల్లికి వచ్చినాం. ఇక్కడ నుండి ముందుకెళ్తాం. ఇప్పుడు పెద్ద ఎత్తున యువ మిత్రులు అందరూ వచ్చారు. వాళ్ళందరి ఆధ్వర్యంలో Say No To Drugs అనేటటువంటి కార్యక్రమాన్ని టేకప్ చేస్తా ఉన్నాం. మత్తు పదార్థాలకు బానిసైనటువంటి యువతి యువకులు మరి వారిని ఎట్లా బయటికి తీసుకురావాలి, వారిని ఎట్లా కాపాడుకోవాలి, తెలంగాణ భవిష్యత్తును ఎట్లా నిర్మించాలనే దాంట్లో తెలంగాణ జాగృతి కీలక పాత్ర పోషిస్తుంది. జై తెలంగాణ.
అరవింద్.
చెప్పు చెప్పు చూపండి బాడీ గార్డ్స్. చెప్పులు వేసుకుని చెప్పులు.
మా సైడ్కు ఉండండి.
అలానా చేది.
నా మీడియా పర్సన్, మీడియా పర్సన్. నేను జరుగుతున్నాను.